నమస్తే. పటాన్ చెరువు రాజకీయం మూడు ముక్కలాట. మూడు ముక్కలాట కాదు, ఒకప్పుడు నిజంగా చెప్పాలంటే పొల్లు పొల్లుగా తన్నుకున్నోళ్ళు, పొల్లు పొల్లుగా తిట్టుకున్నోళ్ళు. ముందు ఒకసారి మనము Gudem Mahipal Reddy గురించి మాట్లాడుకుందాం. ఈయనను ఓడించడానికి శక్తులన్నీ ఏకమవ్వాలనే ప్రయత్నం జరిగింది. ఆ ఏకమయ్యే ప్రయత్నంలో అప్పుడే చీలిపోయిన సంఘటన కూడా చూసినాం. ముందు ఈయన గురించి ఒక్క మాట ఒక ముక్కలో చెప్పాలంటే పాపం ఆ కండవ కప్పుతున్న నేపథ్యంలో ఆయన ముఖం చూపి చూస్తుంటే మాత్రం మరి ఏమాత్రం సంతోషం కనపడతలేదు. ఆయన ఎన్ని రకాల, ఒకవైపు ఏమో అక్కడ ఈడీ కేసులు అనేసి అక్కడ భయపెట్టుడు, ఈడికొచ్చి చూస్తే ప్రతిదాన్ని కూడా కార్నర్ చేసుకుంటూ పోవడం, మొత్తానికి ఆయన మీద ఎన్ని భూ కబ్జాలు అన్నారు, అవన్నారు, ఇవన్నారు, అన్ని అన్నారు, ఆఖరికి తీసుకుపోయి కండువా వేసుకున్నారు. ఇది Telangana ప్రజలందరూ గమనించాలి, ముఖ్యంగా పటాన్ చెరువు నియోజక ప్రజలు కూడా గమనించాలి. ఇంకొక విషయం, మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఏం జరిగింది? డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎలక్షన్స్లో పటాన్ చెరువు గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ టికెట్ ఎవరికి ఇచ్చిర్రు? లాస్ట్ టైం కూడా చాలా గట్టి పోటీ ఇచ్చిన కాటా శ్రీనివాస్ గౌడ్కు టికెట్ ఇవ్వలేదనేసి ఆయన ఏకాఏకిన మామూలు ఉద్యమం చేయలేదు. ఒకవైపు ఆయనకు బాసటగా దామోదర రాజనరసింహ కూడా అంతే ఎత్తున టికెట్ ఇవ్వకపోతే నేను ఈ పార్టీలో ఉండే ప్రసక్తే లేదనగానే సో neelam madhu ముదిరాజుకు టికెట్ ఇంకా బీఫామ్ ఒక్కటే చేతికి వచ్చేది ఉండే, అనౌన్స్ అంతా అయిపోయింది. సో మొత్తానికైతే దామోదర రాజనరసింహ చాలా గట్టి పట్టుబట్టాడు. మొత్తానికి మళ్ళీ కాటా శ్రీనివాస్కు టికెట్ ఇప్పించుకున్నాడు. సో దీంతో ఏమైంది, నీలమ్మ నాకు టికెట్ రాలేదన్న కోపంతో ఇటు బీఆర్ఎస్లో టికెట్ రాలేదని, ఇటు కాంగ్రెస్ కూడా ఆశ చూపించి టికెట్ ఇవ్వలేదనేసి neelam madhu ముదిరాజు ఏం చేసినాడు, బీఎస్పీలో జాయిన్ అయ్యిండు. సో బీఎస్పీలో జాయిన్ అయిన తర్వాత ఏమైంది, మొత్తానికి ఇటు కాటా శ్రీనివాస్ కావచ్చు, అటు neelam madhu ముదిరాజు కావచ్చు, మొత్తానికి ఓట్లు చీలినాయో ఏం జరిగిందో Gudem Mahipal Reddy గెలిచిండు. ఈ విషయం బాజాప్తా ఎవరు మాట్లాడారు, కాటా శ్రీనివాస్ గౌడ్ భార్య neelam madhu ముదిరాజుకు మళ్ళీ పిలిచి మళ్ళీ M P ticket, Medak M P ticket ఇచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి, మీరు ఏకమైతే ఆ టికె ఆ సీట్ని మనం గెలుచుకుంటామని చెప్పేసి సో ఆ మధ్యవర్తిగా వెళ్ళిన వ్యక్తి కొండా సురేఖ. కానీ కొండా సురేఖ ముందలోనే బాహాబాహి జరిగింది. ఒక విధంగా ఈయన మీద చేయి చేసుకున్నంత ప్రయత్నం కూడా చేసింది ఎవరి మీద, neelam madhu పైన. సో neelam madhu ముదిరాజు ఓట్లు చీల్చిండు, ఆయన గనక పోయి కాంగ్రెస్లోనే ఉండి సపోర్ట్ చేసి ఉంటే కాటా శ్రీనివాస్ గెలిచేవాడు అనేసి వాళ్ళ భార్య బాహాటంగా చెప్పింది. సో ఒక ఆసక్తికరమైన రాజకీయం ఇది. అంటే కొంత పటాన్ చెరువు, మెదకు, సంగారెడ్డి ఒక మిక్స్డ్ పాలిటిక్స్ జరుగుతున్న నేపథ్యంలో ఇవాళ ఎవరెవరైతే శత్రువులు అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఈరోజు ఇప్పుడు neelam madhu కావచ్చు, కాటా శ్రీనివాసు, ఇప్పుడు గూడెం మహిపాల్, ఇప్పుడు రేపు మళ్ళీ రాను, ఇప్పుడు ఎవరి పెత్తనం ఉండాలి? ఇప్పుడు ఎమ్మెల్యే కాబట్టి ఈయన పెత్తనం జాగాలనా? సో అక్కడ సిట్టింగ్ అంటే ఎమ్మెల్యేగా పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ నుంచి కాటా శ్రీనివాస, లేదు అంటే మెదక్ పార్లమెంటు సభ్యునిగా పోటీ చేసిన neelam madhu ముదిరాజా.
ఇప్పుడు ఒక ట్రయాంగిల్ వీళ్ళకు ఒక ఫైట్ ఉండబోతుంది. ఎలక్షన్స్ కావు కానీ రోజు ఇంతకుముందే మా పచ్చగడ్డి వేస్తే వీళ్ళ మధ్యలో బగ్గుమంటుండే. ఇప్పుడు ఈయన అవసరాల కోసం ఖచ్చితంగా ఈయన బెదిరింపులకు లోనే, లేకపోతే నిజంగా ఆయనకు మనసు ఉందో లేదో కూడా తెలియదు, కానీ ఆయనకు కండువా కప్పుతున్న నేపథ్యం చూస్తే ఈయన పైన ఇంకోటి కూడా ఉండే, ఈడీ కేసు ఉంది కాబట్టి ఢిల్లీలో కూడా పోయి కాస్త ఈయన లాబింగ్ చేసే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈయన బీజేపీలో చేరుతున్నారు అనుకున్నారు. కానీ బీజేపీ కూడా ఎందుకంటే నామమాత్రంలో తుమ్మితే ఊడిపోయే ముక్కులాగుంది కాబట్టి ఈ స్టేట్తో రాజకీయాలతోటి మరి పోరాడాలి కాబట్టి ఇదంతా ఎందుకు, ఓ కండువా కప్పుకొని పోయి అందులో పడి ఉంటే సరిపోయి అనుకొని ఇంక ఎవడు కూడా నన్ను గే గెలకడు, ఎవడు ఏమనడు అనేసి ఈయన పోయి, ఎందుకంటే ఆయన ఆ కండువా కప్పుకున్నప్పుడు ఆయన ముఖ కవలికలను చూస్తే అర్థమవుతుంది. ఆ వీడియో మీకు ఎందుకంటే బాగా సోషల్ మీడియాలో కనిపిస్తుంది, ఒకసారి చూడండి. ఇక మరి మరి ముందు ముందు అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే మళ్ళీ కనుక రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్స్ వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా ఒక సంవత్సరం ముందో ఆరు నెలల కాలంలోనే మళ్ళీ ఎగురుకుంటూ దునుక్కుంటూ వస్తుంటారు. కానీ మళ్ళీ వీళ్ళని తీసుకుంటే మాత్రం క్షమించరాని నేరం అవుతుంది. ఈరోజు తన్ని తగలేసిపోతున్న వాళ్ళని మళ్ళీ రేపు వీళ్ళు హక్కున చేర్చుకున్నారు అనుకోండి, ఎందుకంటే రేపు ఖచ్చితంగా ఆ ముగ్గురులో ఎవరో ఒకరు ఖచ్చితంగా బీఆర్ఎస్కి వచ్చే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ముగ్గురు రేపు పోటీ చేయాలి కాబట్టి మళ్ళీ ఇటు neelam madhu పోటీ చేయాల్సిందే, ఇటు కాటా పోటీ చేయాల్సిందే, మళ్ళీ ఈయన మహిపాల్ రెడ్డి పోటీ చేయాల్సిందే. ఈ ముగ్గురికి కావాలంటే ముగ్గురు మూడు పార్టీల నుంచి పోటీ చేస్తే తప్ప టికెట్లు రావు. ఒకరు బీజేపీ, ఒకరు కాంగ్రెస్, ఒకరు బీఆర్ఎస్. లేదు అంటే ఇండిపెండెంట్గా పోటీ చేసే ప్రయత్నం అయితే ఉండదు. ఎందుకనంటే పటాన్ చెరువు లాంటి కాన్స్టిట్యున్సీలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలవడం చాలా కష్టతరమైన పని కాబట్టి ఈ ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండరు. ఇవాళ వీళ్ళ స్వలాభాల కోసం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కాంగ్రెస్లో వీళ్ళకు వీళ్ళతోటి ఒక పెద్ద చిక్కే. ఎందుకంటే ఎవరు ఎవరు ముందుకెళ్తారు, ఎవరా కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందుబాటులో ఉంటారు, ముగ్గురు పోటీలు పడి అందుబాటులో ఉంటే, ఎందుకంటే ఆ నియోజకవర్గాన్ని పట్టుకొని ఉన్న వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్న వ్యక్తి కాటా శ్రీనివాస్ అయితే, మరొక వ్యక్తి వచ్చేసి neelam madhu నాకు కావాలంటాడు, ఈయన నేను సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి, ఎందుకంటే ఖచ్చితంగా వీళ్ళు కూడా సరే అన్కండిషనల్గా అయితే జాయిన్ అవ్వరు. ఎంత బెదిరించినా ఎంత భయపెట్టినా కూడా రేపు మాత్రం నేను వస్తున్నా కానీ మళ్ళీ నా రాజకీయ భవిష్యత్తును ఆగం చేయొద్దు, నా టికెట్ నాకే ఇవ్వాలనే భరోసాతోటే వస్తారు. ఎందుకంటే మనం చూసినాం కదా రెండు వేల మొన్న ముందస్తు ఎలక్షన్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి సిఎల్పి విలీనమైనప్పుడు ఆ పన్నెండు మంది ఎవరెవరు అందరూ కూడా అదే దాంతో వచ్చారు. అన్కండిషనల్గా రాజకీయాల్లోకి రావడం అనేది ఎక్కడా ఉండదు, ఏదో ఒకటి మాట్లాడుకోనే వస్తారు, కండిషనల్గానే వస్తారు. ఈ కండిషనల్గా వచ్చిన నేపథ్యంలో మొన్న ఆల్మోస్ట్ పన్నెండు మందికి సీట్లు దక్కిన వైనం మనం చూసినాం కదా. ఆ పన్నెండు మందికి అంటే ఏదైతే సిఎల్పి విలీనం జరిగిందో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తే అందులో గెలిచింది ఎవరయ్యా అంటే ఇద్దరే ఇద్దరు గెలిచారు, ఇద్దరే ఇద్దరు. అందులో ఒకరు సబితమ్మ అయితే ఒకరు ఎల్బీ నగర్ నుంచి సుధీర్ రెడ్డి మాత్రం, మిగతా తొమ్మిది మంది అయితే ఓడిపోయారు కదా. అంటే ఈ విషయం పోతే పోతున్నారు కానీ వీళ్ళకి ముందు ముసళ్ళ పండుగ ఉందని ఎందుకు మర్చిపోతున్నారు? ఫస్ట్ ఒకటి ఎలక్షన్ టైం వచ్చే వరకు అసలు ఉంటారా ఉండరా, ఎందుకంటే యాంటీ డిఫెక్షన్ లా ఉంది. మీరు అనొచ్చు ఎందుకు వీళ్ళందరూ జా జాయిన్ అయిన తర్వాత అందరినీ కలిపి వన్ బై థర్డ్ మెర్జ్ చేస్తారు కాబట్టి బీఆర్ఎస్ ఎల్పీ విలీనం అవుతుంది కదా అనేసి. అంటే తెలివి అటువైపే కాదు, సుప్రీంకోర్టుకు పోయినప్పుడు, ఎందుకంటే ఈ సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్గానే తీసుకుంది. ఇక్కడ ఏంటి అని అంటే కాకపోతే మనకు మన ఢిల్లీలో జరిగింది ఒకటి, ఏది సేమ్ సిమిలర్గా ఎక్కడి నుంచి ఆమ్ ఆద్మీ పార్టీలో మంత్రి అయి ఉండి కూడా మంత్రి పదవికి రాజీనామా చేసి బట్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయలేదు, వచ్చేసి ఎక్కడ చేరిండు ఆయన? బీఎస్పీలో జాయిన్ అయ్యాడు. బీఎస్పీలో జాయిన్ అయిన తర్వాత ఏం చేసిండు ఆయన? ఎంపీగా పోటీ చేసిండు. సో ఏంటి అక్కడ ఎంపీగా పోటీ చేసినప్పుడు ఏమవుతుంది, ఎలక్షన్ కమిషన్కు నేను అఫీషియల్గా, ఎందుకనంటే పక్క నేను వేరే పార్టీలో జాయిన్ అయినాను, ఇదిగో నా బీఫామ్ అనేసి సో ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినప్పుడు దొరికిపోయినట్టే కదా. సో అక్కడ ఏమైంది, ఆయన పైన అనర్హత వేటు పడింది. కాకపోతే మీరు ఒక మాట్లాడొచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ అధికారంలో ఉందంటే వాళ్ళ స్పీకర్ కాబట్టి ఇమీడియట్ అతని మీద అనర్హత వేటు వేశారనేసి. ఎస్, ఒక్క అక్కడ వీళ్ళ స్పీకర్ లేడని తప్ప సేమ్ టు సేమ్ ఉంది. ఇప్పుడు దానం విషయంలో కూడా సేమ్ టు సేమ్, ఈయన ఎంపీ ఆయన ఎంపీ, ఆయన ఒక పార్టీ గుర్తు మీద గెలిచేసి ఇక్కడ మారాడు, ఈయన ఒక పార్టీ మీద గుర్తు, ఈయన కూడా సేమ్ బీఫామ్ తీసుకుపోయి ఎలక్షన్ కమిషన్కి ఇచ్చాడు. రెండోది ఇక్కడ ప్రూవ్ చేయడానికి ఇంకోటి కూడా ఉంటుంది, ఏంటంటే ఇక్కడ స్పీకర్ ఎట్లాగో ఈరోజు కూడా కలవనీకపోయారు, కానీ స్పీకర్ ఎట్లాగూ నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు, ఎందుకంటే అప్పుడు స్పీకర్ తీసుకోలేదు కదా అని అంటారు. సో అప్పుడు ఒక క్లాజ్ చూపించి మేము వన్ బై థర్డ్ విలీనం చేసాం, మీరు ఆ పని చేయలేదు కదా అని అంటారు. సో ఇక్కడ వీళ్ళేం చేస్తారు, హైకోర్టు పోతారు, హైకోర్టు నుంచి కాదనుకుంటే సుప్రీంకోర్టుకు వెళ్తారు. సో ఇప్పుడు ఈ జా one by one one by one కండవాలు కప్పుకుంటూ then కప్పుకోవడమే కాకుండా రెండోది ఏం మాట్లాడతారు అని అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి మా ప్రయోజనాల దృష్ట్యా మేము ఆ పార్టీ మీద గుర్తు గెలిచినప్పటికీ సో మా కార్యకర్తలు మా నియోజకవర్గ ప్రజల డిమాండ్ వల్ల మేము సో ఈ పార్టీలో చేరుతున్నామంటారు. ఆ చేరేటప్పుడు ఊరుకోరు కదా, ఏదో ఒక దుమ్ము గెలిచిన పార్టీ మీద వేస్తుంటారు. ఇది ఇక్కడ వీళ్ళకున్నది. ఎందుకనంటే అఫీషియల్గా కండువాలు కప్పుకుంటున్నారు, అఫీషియల్గా మైక్ ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకున్న ధీమా ఏముంటుందంటే పోయిన ఎమ్మెల్యేలకు ఈ అసెంబ్లీ సమావేశాలలో వీళ్ళు ఎటు కూర్చుంటారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో వీళ్ళు ప్రతిపక్షంలో కూర్చుంటారా, లేదనంటే అధికార పక్షం వైపు కూర్చుంటారా, లేదు అటు ఇటు కాకుండా కూర్చుంటారా. సో దీన్ని బట్టి కదా ప్రూవ్ అయ్యేది అనేసి. అంటే చాలా క్లాజులు ఉంటాయిలే దీంట్లో, ఎంత కాదనుకున్నా యాంటీ డిఫెక్షన్ లా ఉన్నప్పటికి కూడా, ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నాడు కదా దానం నాగేందరు, పెడతా పెట్టుకోమని చెప్పు, చేస్తా చేసుకోమని చెప్పు. అబ్బా ఈ రాజకీయ నాయకులను చూస్తుంటే, ముఖ్యంగా ఈ ఎమ్మెల్యేలను వీళ్ళు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే, కానీ ప్రజలు ఇప్పటికైనా రియలైజ్ అయ్యిరా లేదా అని అంటే పదేళ్ళు ఒక పార్టీలో ఉంటే దాన్ని పొగుడతారు, బయటకు వచ్చి రాగానే ఇంకొక పొగుడ్డేందో అసలు. మరి ఏం నేర్చుకుంటున్నారో ప్రజలు, ఇవన్నీ కళ్ళతో చూస్తూ ఉన్నారు కాబట్టి ఏదున్నా పోతున్న వాళ్ళకైతే ముందుంది ముసళ్ళ పండగ.
రెండోది, ఇప్పుడు ఆ గద్వాల్లో కూడా అట్లనే జరిగింది కదా, కృష్ణమోహన్ రెడ్డి జాయిన్ అవుతున్నప్పుడు నేను ఇక్కడే పట్టుకొని ఉన్నా అని చెప్పి సరిత ఆమె ఎదురుదాడి చేసినప్పుడు కూడా అర్థమైంది కదా. ఈరోజు అక్కడ ఒక క్యాండిడేట్ ఉంటారు, ఆ క్యాండిడేట్ జగిత్యాలలో అదే పరిస్థితి అయింది కదా. జీవన్ రెడ్డి అందుకే కదా ఏంది నేను ఎప్పటి నుంచో ఉన్నాను కదా అనేసి కార్యకర్తలు బాధపడ్డారు, జీవన్ రెడ్డి బాధపడ్డాడు, కనీసం నేను సీనియర్ నేను నాకు సరే తర్వాత what ever it is అడిగి పోయిన తర్వాత ఆయన ఏం బుజ్జగించరు ఏం చేసారు అది వేరే విషయం. కానీ రేపు ఎవరు అవుతారు అక్కడ మళ్ళీ సిట్టింగ్ ఎమ్మెల్యేని క్యాండిడేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ పార్టీ నుంచి వస్తున్న వాళ్ళందరూ రేపు ఎమ్మెల్యే క్యాండిడేట్లు అయితే ఇక్కడ ఉన్న సిట్టింగ్ ఇప్పుడు రేపు ఆశిస్తున్న వాళ్ళు, గ్రౌండ్లో పని చేసుకుంటున్న వాళ్ళు, వ్యయ ప్రయాసలో కోర్చి పని చేసుకుంటున్న వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? సో ఇప్పుడు అంతా కూడా కొత్త కొత్తగా పెళ్ళైనప్పుడు బాగానే ఉంటుంది అన్నట్టుగా ఇప్పుడు మంచిగానే ఉంటుండొచ్చు. ఇక రానున్న రోజుల పరిస్థితి మాత్రం తనుకున్నాడు ఒకటే ఖాయంగా ఉంటుంది. Thank you.